నీటిలో మొసళ్ళు ఉన్నవి. నీటిలో దిగుట, స్నానం చేయటం అలాంటివి అయితే చేయొద్దు, పిచ్చి పనులు. చూసామా బయటకు వచ్చామా అన్నట్టు ఉండాలి. నీటిలో మటుకు అడుగు కూడా పెట్టకూడదు. ఓకే, చాలా పురాతనమైన టెంపుల్ ఒకటి ఉంది. మొత్తం కూడా చాలా వరకు కింద పడిపోయింది చూడండి. ఇక్కడే ఉంటారు ఇంకా ఇప్పుడు.
Hi friends, welcome to Vikram Vihari channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే లాస్ట్ వీడియోలో నాగార్జున సాగర్లో ఎలాంటి ప్రదేశాలు చూడాలి, అసలు బడ్జెట్ ఎంత అవుతుంది అనేది చూపించా. దానికి పక్కనే మనకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో etthipothala అంటే ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది. పక్కనే మనకి ఏకముఖి దత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇది ఇక్కడ చిన్న చెక్ పోస్ట్, టికెట్ తీసుకోవాలి బండికి. మనకి ఎంతో ఉండదులేండి, ఒక 10 రూపీస్ అంతే, చాలా సింపుల్. ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని ఒక 5 కిలోమీటర్స్ అలా వెళ్తే ఒక అద్భుతమైన ప్లేస్ అయితే వస్తుంది. మీరు ఇప్పుడు దాకా చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియోతో మన వాళ్ళందరూ తెలుసుకుంటారు. టికెట్ తీసుకొని కొంచెం ముందుకు రాగానే మనకు ఒక చిన్న గ్రామం కనిపిస్తుంది. ఈ గ్రామం అయితే చాలా విచిత్రంగా ఉంటుంది. కరెక్ట్గా ఒక 30 ఇల్లులన్నా ఉంటాయో లేదో. ఇదొక ఊరు, ఇదే చివరి ఊరు. చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ మొత్తం కూడా ఈ అడవిలో దొరికే రాళ్లతోనే పాపం వీళ్ళు ఇల్లులు కట్టుకున్నారు. ఇక్కడే ఇంకా పెద్దగా పనులు కూడా ఏముండవు, చిన్న చిన్న పనులు, పొలాల్లో చిన్న చిన్న పనులు చేసుకుంటా వాళ్ళు ఇంకా జీవనం కొనసాగిస్తూ ఉండాలి. ఈ ప్లేస్ బయట నుంచి చూస్తున్నప్పుడు మీకు అసలు ఏ మాత్రం కూడా నచ్చదు. అసలు ఏంటిది ఎలా ఉంది అని మీరు అక్కడ నుంచి వెనక్కి వెళ్ళిపోతారు కూడా, అంత చండాలంగా అయితే ఉంటుంది ప్లేస్ బయట నుంచి. కానీ వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఒక అద్భుతమైన వాటర్ ఫాల్స్ అయితే ఇక్కడ ఉంటుంది. ఒక్కసారి వాటర్లో దిగే ముందు మన వీడియో పూర్తిగా చూసి అప్పుడు వాటర్లో దిగే ప్రయత్నం చేయండి, అది కూడా దమ్ముంటే మీకు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఎత్తిపోతల, దీన్ని ఎతి తపోస్థల అంటారు. ఇంతకుముందు ఎతి తపోస్థల అనే పేరుని మనోళ్ళు పలకడం రాక ఎత్తిపోతల అనగా మొత్తం కలిపేశారు. సో ఎందుకంటే ఆ పేరు వచ్చింది. ఇక్కడ కొంతమంది మునులు, ఋషులు, వీళ్ళందరూ యోగులు ఉంటారు కదా, పెద్ద పెద్ద సాధువులు, వీళ్ళందరూ చాలా ఘోరమైన తపస్సులు చేసి దేవుణ్ణి చూసేవాళ్ళంట. మామూలుగా కోరికలు కోరుకోవడం అలాంటి చాలా అయితే ఇక్కడ జరిగినాయి. అందుకే దీనికి ఎతి తపోస్థల అనే పేరైతే వచ్చింది. చెప్పాగా మనోళ్ళు పలకడం రాక మొత్తం మార్చేశారు. అయితే ఇక్కడ పక్కన టెంపుల్ ఉంది, టెంపుల్ తర్వాత చూపిస్తా. ముందు ఇక్కడ వాటర్ ఫాల్స్. ఇక్కడ పల్నాడు జిల్లా మొత్తానికి ఇది ఒకటే వాటర్ ఫాల్స్. ఇదిగోండి ఎత్తిపోతల చరిత్ర మొత్తం ఇక్కడ చదువుకోండి. నేను చెప్పిందే ఇక్కడ ఉంటుంది, పెద్ద కొత్తగా అయితే ఏం ఉండదు. మళ్ళీ ఇది ఒక టైం వేస్ట్. సరే పక్కన ఉన్న వాటర్ ఫాల్స్ చూపిస్తారండి. ఎలాగో ఇంత దూరం వచ్చాం కాబట్టి సరదాగా ఒక 4 ఫోటోలు అయితే తీసుకుందాం మనం కూడా. అందరు తీసుకుంటున్నారు. మళ్ళీ ఫోన్లో స్పేస్ లేనప్పుడు డిలీట్ చేద్దాంలేండి, తొందర ఏముందిలే. కానీ ముందైతే ఒక 4 తీసుకున్నాం.
వాగులు ఇటు వస్తున్నాయి.
చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు నీళ్ళల్లో దిగే ముందు, నీళ్ళల్లో స్నానం చేయాలి, ఈత కొట్టాలి అని అనుకునే ముందు ఒక్కసారి ఇవి గమనించండి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఇవే. ఇక్కడ ఎత్తిపోతల అంటేనే ఖచ్చితంగా ముసళ్ళు ఉండే ప్రాంతం. ముసళ్ళు 1 2 కాదు, కొన్ని వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో ఉంటాయి. ఎందుకంటే పక్కనే కృష్ణానది ఉంది. ఈ వాటర్ అన్నీ వెళ్ళి కృష్ణానదిలో కలుస్తాయి. సో కృష్ణానదిలో ఉన్న ముసళ్ళన్నీ ఇటువైపు వస్తాయి. ఇక్కడ నుంచి ముసళ్ళన్నీ కృష్ణానదిలోకి వెళ్తాయి అన్నమాట. చూసుకోండి ఎన్ని చూపిస్తాను ఇప్పుడు మీకు ఈ వీడియోలో. ఇక ఈ వీడియో ఎవరైనా కానీ ఇక్కడ ఎత్తిపోతల వస్తున్నారంటే మన వీడియో వాళ్ళకి షేర్ చేయండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఒక లైఫ్ కాపాడిన వాళ్ళం అవుతాం అనమాట. లేదంటే ఈ చిల్లర చిల్లరగా కొంతమంది కలిసి వచ్చి ఈత కొడదాం సరదాగా అనుకునే వాళ్ళు ఇంకా లైఫ్ రిస్క్లో పెట్టినట్టే. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇప్పుడు ఇక్కడ ఒక 4 ఉన్నాయి. ఏది వాటర్ ఫాల్ కింద ఒక 4-5 ముసళ్ళు ఉంటే నీటి లోపల ఎన్ని ఉండాలి, ఆ గడ్డి లోపల ఎన్ని ఉండాలి, ఓ చాలా ఉంటాయి గాయస్. అందుకే ప్రతి చోటకి వెళ్ళినప్పుడు మీకు జాగ్రత్తగా ఉండాలని చెప్పేది నేను. ఒకసారి అక్కడ చూడండి, దూరంగా ఏందో అసలు ఆ బండది కొనుక్కున్నట్టు డబ్బులు పెట్టి బ్రహ్మాండంగా హాయిగా కొనుక్కొని నిద్రపోతా ఉంది. అదే మనం నీటిలోకి దిగిన తర్వాత కొంచెం సౌండ్ వచ్చినా స్మెల్ వచ్చినా అది వెంటనే వస్తుంది. అంత డేంజర్ ఇక్కడ. అసలు మీకు ఎంత చెప్పినా మీరు వినర్లేండి. అయినా తర్వాత సంగతి, నేను వీడియో చేస్తున్నా కాబట్టి మన సబ్స్క్రైబర్ల కోసం అయితే నేనైతే చెప్తాను ప్రతిదీ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ బయటకు వస్తే మనకి ఎదురుగా ఒక ఆర్చి ఉంటుంది. ఈ ఆర్చి లోపల నుంచి అలా ఒక 1 కిలోమీటర్ నడుచుకుంటా వెళ్తే మనకి దత్తాత్రేయ స్వామి టెంపుల్. అసలు ఏకముఖి దత్తాత్రేయ స్వామి టెంపుల్ అసలు ఈ చుట్టుపక్కల మనకి మన స్టేట్లోనే లేదు, అంత అద్భుతమైన టెంపుల్. మీరు కనుక ఈ మాచర్ల పల్నాడు ప్రాంతానికి గుంటూరు జిల్లా చుట్టుపక్కల వాళ్ళైతే ఖచ్చితంగా ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మనకి హెచ్చరిక అయితే ఒకటి ఉంది. నీటిలో మొసళ్ళు ఉన్నవి, నీటిలో దిగుట, స్నానం చేయటం అలాంటివి అయితే చేయొద్దు, పిచ్చి పనులు. చూసామా బయటకు వచ్చామా అన్నట్టు ఉండాలి. నీటిలో మటుకు అడుగు కూడా పెట్టకూడదు. ఓకే,
ఎందుకంటే ఇన్ని చోట్ల బోర్డులు పెట్టారు, మనకి ఇక్కడ అడుగడుగు మొసళ్ళు ఉంటాయి. ఆ మొసళ్ళు నీటిలోనే ఉంటాయని మీరు పొరపాటు పడమాకండి. ఆ మొసళ్ళు అనేవి కొంచెం బయటికి కూడా వస్తాయి. బయటకు వచ్చినప్పుడు మీకు అవి కనిపిస్తాయిలేండి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఒక పుట్ట అయితే ఉంటుంది. కిందకి దిగిన తర్వాత స్టెప్స్ ఒక 200-300 స్టెప్స్ కిందకి దిగిన తర్వాత మనకి రైట్ సైడ్లో నాగమ్మ తల్లి పుట్ట ఉంటుంది. ఈ పుట్ట చాలా ఫేమస్. ఇక్కడ ఏంటంటే వచ్చిన భక్తులు మొత్తం కూడా పొంగలు చేసుకుంటారు, అంటే ప్రసాదాలు వండుకుంటారు, దేవుడికి నైవేద్యంలాగా పెడతారు. ఇంకొంచెం ముందుకు రాగానే ఇదిగోండి ఒక పెద్ద ముళ్ళ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మొత్తానికి ఒక పాము, పెద్ద పాము చుట్టుకున్నట్టు, ఆ పాముకి పడగల కింద శివలింగం ఉన్నట్టు ఒక అద్భుతమైన ప్లేస్ అయితే ఉంటుంది. మనకి వెళ్ళే దారిలోనే, ఇదేదో మళ్ళీ ఎటైనా వెళ్ళాలేమో అని మీరు పొరపాటు పడొద్దు, మనం వెళ్ళే దారిలోనే ఇవన్నీ మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తూ ఉంటాయి అలా. ఓకే, ముఖ్యంగా ఈ ప్లేస్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా మందికి కనిపించింది ముసళ్ళు ఈ ప్రాంతంలోనే.
గాయస్, ఇక్కడైతే చాలా పురాతనమైన టెంపుల్ ఒకటి ఉంది. మొత్తం కూడా చాలా వరకు కింద పడిపోయింది చూడండి. మొత్తం పిల్లర్స్ మొత్తం డౌన్ అయిపోయినాయి. టెంపుల్ లోపల ఏముందో ఒకసారి చూద్దాం. మళ్ళీ నిలబెట్టారు, మొత్తం పడిపోతే మళ్ళీ యాస్టీజ్గా నిలబెట్టారు అనమాట. చూడండి, ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది టెంపుల్ లోపల.
మీరు ఎప్పుడైనా ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ఒక్కసారి ఆంజనేయ స్వామి విగ్రహం చూస్తున్నప్పుడు ఒక సైడ్కి ఆ ఫేస్ కట్ అనేది ఒక సైడ్కి ఉన్న విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయి. అవి చాలా పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ ప్లేసెస్లోనే ఆ విగ్రహాలు పెడతారు కూడా. అంటే ఈ టెంపుల్ మొత్తం కూడా రాజుల కాలంలో కట్టించింది. రాజులు అంటే ఏదో తరతరాలు కాదులేండి, ఒక 400-500 సంవత్సరాల క్రితం రాజులు కట్టించిన టెంపుల్ ఇది. మొత్తం కూడా పడిపోతే మళ్ళీ నిలబెట్టారు. మనకి పక్కనే ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే శివాలయం ఉంది పక్కనే. ఇదిగోండి లోపలికి ఉంది శివలింగం. ఈ గేట్లన్నీ ఎందుకు లాక్ చేస్తారో నాకు అసలు అర్థం కాదు. ముందు మెయిన్ అక్కడ ఏమైనా బంగారం దాచిపెట్టారా, వజ్రాలు ఉన్నాయా, అదంతా టెంపుల్ భక్తులు వస్తారన్న కూడా తెలియకుండా అన్ని ప్రతి గేట్లకు తాళాలు వేస్తారు. ఇది బ్యాంకులో అర్థం కాదు, గుడి అర్థం కాదు. ఇదిగోండి మనకి పక్కనే ఇదిగోండి ఇలాంటి ఒక కొండలోకి కట్టినట్టు ఈ టెంపుల్ మొత్తం కూడా కొండని కొంచెం పగలగొట్టి ఆ పిల్లర్స్ నుంచోబెట్టినట్టు. ఇదిగోండి ఇలాంటివి చాలా ఇంపార్టెంట్, వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం. సరే, ఇది అయిపోయింది. దీనికి పక్కనే మనకి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం మనం. ఇక్కడ మన ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉంటారు, ఎందుకంటే ఇక్కడ వాటర్ స్పెషాలిటీస్ ఉంటాయి. తర్వాత ఫుడ్ ఎనీ టైము ఫుడ్ ఉంటుంది అనమాట. భక్తులు ఇక్కడికి వచ్చి వండుతారు కదా పొంగలి, కొబ్బరికాయలు, అందుకని మన ఫ్రెండ్స్ కొంచెం ఎక్కువ మంది ఉంటారు. ఇంకోటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, వాటర్లో ఎట్టి పరిస్థితుల్లో దిగొద్దు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడే వాటర్లో మొసళ్ళు ఎక్కువగా ఉంటాయి. స్నానాలు చేద్దామని చాలామంది భక్తులు నీళ్ళలోకి వెళ్ళి చాలామంది గాయపడ్డారు. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పెద్ద ముసళ్ళు అయితే ఇక్కడ మీరు చూడండి. ఇది ఒకటే ఇక్కడ ఉంది, ఇంకా నేల లోపలైతే చాలా ఉంటాయి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు మరీ మరీ ముఖ్యంగా చెప్పేది అందుకే, నీళ్ళల్లోకి దిగొద్దు దిగొద్దు అంతే, ఇంకా ఫిక్స్ అయిపోండి మైండ్లో.
ఇప్పుడు దాకా మీరు చూసిన అన్ని ప్లేసుల కంటే ఈ ప్లేస్ చాలా డేంజర్. ఇక్కడే ఎక్కువగా మొసళ్ళు స్టే చేస్తాయి. చాలా మందికి ఇక్కడ మొసలి గుడ్లు కూడా కనిపించాయని చెప్తారు ఇక్కడ స్వామీజీలు. సో ఇక్కడ చాలా వరకు దిగడానికి చాలా మందికి భయం, ఎందుకంటే చాలా సంవత్సరాల కింద కొంతమంది అయితే గాయపడ్డారు, కొంతమంది చనిపోయారు కూడా ఆ మొసలి దాడికి. ఇప్పుడు రీసెంట్గా కొత్తగా ఏంటంటే ఒక కర్రల వంతెన లాంటిది కట్టారు. అంటే ఇది కూడా గట్టిగా వర్షం పడి వాటర్ ఫాల్ ఫోర్స్గా వచ్చిందంటే ఇది కూడా కొట్టుకుపోతుంది. ప్రజెంట్ కొంచెం భక్తులు కాళ్ళు కడుక్కోవడానికన్నా ఉండాలి కదా అని ఒక చిన్న కర్రల వంతెన లాంటిది కట్టారనమాట. అసలు దత్తాత్రేయ స్వామి ఎలా ఉంటారు అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. ఈయనే దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి అంటే మూడు ముఖాలు కలిగి ఉన్న స్వామి. కానీ ఇక్కడ మనకి మెయిన్ టెంపుల్లో ఒకే ముఖంతో ఉంటారు స్వామివారు.
దత్తాత్రేయ స్వామి టెంపుల్ పైన రెండు ఒకటేనా? మఠమా ఇది? నిద్ర చేయొచ్చా? కొనుక్కోవచ్చు. మరి భోజనం ఎలా మీకు?
వండుకోవాలి.
వండుకోవాలి. ఇక్కడే ఉంటారు ఇంకా ఇప్పుడు? మరి తిరునాళ్ళు ఏమైనా ఉంటుందా దీనికి?
ఈ కూరల పుందానికి అయిపోయిందిగా,
అయిపోయింది. జనం ఎప్పుడు వస్తారు బాగా ఇక్కడికి?
పండుగ కూరల పుందానికి.
కూరల పున్నానికే ఆ రోజే.
అప్పుడేంది ఇరుముడు గీట ఉంటాయిగా.
ఇప్పుడు మేమైనా ఎప్పుడు వచ్చినా కానీ నిద్ర చేయొచ్చు ఇక్కడ?
ఎప్పుడైనా రావచ్చు.
చేయొచ్చు. ఓకే. టెంపుల్ క్లోజ్లే ఉంది కదా, మొత్తం పాడైపోయిందా లేకపోతే
ఇప్పుడు మా అయ్యగారు వెళ్ళిపోయిందిగా.
వెళ్ళిపోయారు అయ్యగారు?
పైన లేడు ఇప్పుడు.
లేదు, అయ్యగారు వస్తాను.
క్లోజ్ అయింది ఇప్పుడు. మరి ఎప్పుడు వస్తారా?
బస్సులే ఇక పోయింది రేపే.
ఎప్పుడు వస్తారు?
అదేంది అప్పుడే వెళ్ళిపోవడం? టైం ఎంత బాబు? 4:45ంటికి వెళ్ళిపోతారా? కనీసం 6 దాకైనా ఉంటారు అనుకున్నాం అయ్యగారు.
లేరుగా.
మరి గుడి స్టోరీ చేయించుకుందామని వచ్చిన నేను.
మనకు మనం కొత్త.
కొత్త గుడి స్టోరీ ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారు మరి? స్వామీజీలు కానీ అయ్యగారులు కానీ ఎప్పుడు వస్తారు?
మా మామ ఉండు.
ఉన్నారా ఇప్పుడు?
వస్తాడు వస్తాడు వస్తాడు.
పైన ఉన్నారా? కనీసం బయట నుంచైనా చూడొచ్చా స్వామిని?
చూడొచ్చు చూడొచ్చు.
చూడొచ్చా? వస్తారా మీరు కూడా మాతో పాటు? మేము ఫస్ట్ టైం అందుకని.
ఏమంటారు పైన ఊరు మా వాళ్ళు.
ఉన్నారా? సరే సరే, ఆయన అడిగి కనుక్కుంటాలే.
అసలు మీలో ఎంతమంది గిద్దలూరు దగ్గరలో నల్లమల్ల అడవుల్లో ఉన్న నెమలిగుండ్ల నరసింహస్వామి దగ్గరికి ఎంతమంది వెళ్ళారు? ఒకసారి వెళ్తే కామెంట్ చేయండి. ఆ ప్లేస్ చూసిన వాళ్ళకి ఈ ప్లేస్ చూడగానే అది గుర్తొచ్చి ఉంటుంది. ఎందుకంటే సేమ్ యాజ్ it ఈజ్గా రెండు ప్రాంతాలు ఒకేలాగా ఉంటాయి, రెండు లొకేషన్స్, రెండు అడవులు, అసలు రెండు ఒకేలాగా ఉండటం నేను చూసైతే ఆశ్చర్యపోయాను. ఇదిగోండి ఈ టెంపుల్ పైన ఉంది, అక్కడేం నరసింహస్వామి, ఇక్కడ వచ్చేసరికి దత్తాత్రేయ స్వామి.
ఏకముఖి దత్తాత్రేయ స్వామి అంటారు. స్వయంభుగా గుహలో ఒక విగ్రహ రూపంలో కొంతమందికి కనిపించడం వల్ల ఇక్కడ గుడి కట్టించడం జరిగింది. ఆ గుడి కూడా చాలా మంది భక్తులు చందాలు వేసుకుని మరీ కట్టించారు. ఒక కొండకి ఒక రాయి లోపలికి స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ మెయిన్ మీరు తెలుసుకోవాల్సింది, ఇక్కడ గుహ, చాలా గుహలు ఇక్కడికి కనెక్ట్ అయినాయి. అంటే శ్రీశైలం నుంచి ఒక గుహ ఉంది, తిరుపతి నుంచి ఒక గుహ ఉంది, కాశీ నుంచి ఒక గుహ, పక్కనే గుత్తికొండ నుంచి కూడా ఒక గుహ. అన్ని గుహలు ఇక్కడికి వచ్చి ఎండ్ అయిపోయినాయి అంట. మరి చూడండి, ఆ విచిత్రం ఏంటో నాకు అసలు ఏం అర్థం కాలేదు. కానీ శ్రీశైలానికి అతి తక్కువ సమయంలోనే ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోవచ్చు అంట ఈ గుహలో నుంచి. సరే, గుహ తర్వాత చూపిస్తాను. ముందు ఈ గుడి మొత్తం ఒకసారి చూడండి. ఇదిగోండి దత్తాత్రేయ స్వామి మూడు ముఖాలు. ఫ్రెండ్స్, ఒకసారి చాలా జాగ్రత్తగా స్వామివారి టెంపుల్ అయితే అబ్జర్వ్ చేయండి. ఒక పెద్ద కొండరాయి లోపలికైతే స్వామివారు ఉంటారు. అది కూడా స్వయంభుగా స్వామివారు. ఇదిగోండి, బయట పక్క అటువైపు ఒక పిల్లరు, ఇటువైపు ఒకే ఒక పిల్లర్తో ఇదంతా కూడా స్టాండర్డ్గా నిలబడింది చూడండి. అది కూడా కింద బండలు కూడా ఆ బరువు తట్టుకోలేక కుంగిపోయినాయి కిందకి. సరే, ఇప్పుడు స్వామివారి విగ్రహం చూద్దాం. చెప్పే కదా, ఇక్కడ అయ్యగారు ఏంటంటే ఏందో ఎర్లీగా వెళ్ళిపోయారు, అయినా పర్లేదు. ఇదిగోండి, స్వామివారు ఎలా ఉంటారంటే దత్తాత్రేయ స్వామివారు ఏకముఖం, అంటే ఒకే ముఖంతో అసలు ఎక్కడా లేని విగ్రహం అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఎదురుగా చూస్తున్నప్పుడు స్వామివారిని, స్వామివారు మనకెళ్ళి చూస్తున్నట్టు ఫీలింగ్ అయితే వస్తుంది ఇక్కడ. తర్వాత మనకి ఇక్కడ పక్కనే ఆ స్వామివారికి పక్కనే మనకి ఒక చిన్న గుహ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి శ్రీశైలానికి రహస్య మార్గం అతి తక్కువ సమయంలో వెళ్ళొచ్చని ఇక్కడైతే ఒక ఇంటర్వ్యూలో అయ్యగారు చెప్పడం అయితే జరిగింది.
అదేదో ఉంటారు అనుకున్నాంలే మేము, ఇంక పొద్దున్నే మేము ఏడొస్తాం మళ్ళీ గురజాల.
ఫ్రెండ్స్, ఆఖరికి నేనే కాదు, ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. కింద ఒక 10 మంది ఉన్నారు, పైన ఒక 5గురు ఉన్నారు. వీళ్ళు కూడా అయ్యగారు ఉంటారేమో పూజ ఏదైనా చేయించుకుందామని ఎంతో దూరం నుంచి వస్తే అయ్యగారు వెళ్ళిపోయారు. అసలు హాస్పిటల్లో డాక్టర్ కానివ్వండి, గుళ్ళో పూజారి చాలాసేపు ఉండాలి, టెంపుల్ భక్తులందరూ వెళ్ళిపోయిన దాకా ఉండాలి.
ఫ్రెండ్స్ చూసారు కదా, టెంపుల్ అయితే చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. చుట్టుపక్కల మొత్తం కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామాల్లో వాళ్ళు అందరూ కూడా జనం మొత్తం ఇక్కడికే వస్తారు. అంత ఫేమస్ ఈ టెంపుల్ వచ్చేసరికి. మనకేంటంటే అయ్యగారు లేరు కాబట్టి టైంకి స్టోరీ చేపించలేకపోయాను, లేకపోతే ఎవరున్నా కానీ చెప్పాను టైం అయిపోయిందంట. ఏందో వెంటనే 4:30కి టెంపుల్ క్లోజ్ చేసేసారు. సరే, ఇంకా దగ్గరలో మంచి మంచి టెంపుల్స్ కానివ్వండి, ఏదన్నా కేవ్స్ కానివ్వండి, ఏదున్నా సరే మంచి ప్లేస్ అయితే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీకోసం వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.